ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి మార్చి 3వ తేదీ నుంచి అయితే ఒక స్త్రీ కారణంగా భయంకరమైన మార్పులైతే చోటు చేసుకోబోతున్నాయి. కనుక ఈ సింహరాశి వారు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం లభించును. నమ్మకంతో ఒకసారిని గురువుగారిని సంప్రదించండి. వీరి ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా 24 గంటలు అయితే పరిష్కారం అయితే లభించును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఏం జరుగుతుంది, వీరి పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్య భగవానుడు. ఇక ఈ రాశి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఇక వీరు మంచి వ్యక్తులు. ఈ సింహరాశి వారు జన్మించిన వారికైతే అధికమైనటువంటి చాలా మంచి లక్షణం అయితే ఉంటుంది. ఈ రాశిలో జన్మించినట్టు వారు అధికమైనటువంటి తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. ఎప్పుడు చూసినా సరే ఇతరులకు పొరపాటున కూడా అంటే బాధ పెట్టరు అని ఎప్పుడు చూసినా వీరికి పని అనేటువంటి ఒక మైండ్ సెట్ అయితే ఉంటుంది. అంటే ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, ఎప్పుడు కూడా ఖాళీగా ఉండరు. అంత శ్రద్ధ ఉంటుంది. పని అనేది ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలి అనేటువంటి తపన అయితే అధికంగా వీరిలో ఉంటుంది. పని అంటే వీరికి పని చేయటం అనేది చాలా ఇష్టం. అలానే వీరు ఎంత కష్టమున్నా సరే ఒక పనిని మొదలు పెట్టారంటే తప్పకుండా అది పూర్తి చేసేంతవరకు వారు విడిచిపెట్టరు. అలానే వీరు ఏదైనా అనుకున్నారంటే తప్పకుండా అది చేసి తీరు అంతవరకు ఆ పనిపై ప్రసక్తి ఉండదు. వీరికి పని మీద ఎక్కువగా శ్రద్ధ అనేది ఉంటుంది. అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళాలని వీరు అనుకుంటారు. అయితే ఈ సింహరాశి వారికి అయితే కొత్త మలుపు తిరగబోతుంది. ఈ రాశి వారు ఇదివరకు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ రేపటి నుంచి వీరి జీవితంలో ఎంతో గొప్పగా మారబోతుంది. గ్రహాల అనుకూల మార్పుల వలన రేపటి నుంచి అయితే ఈ రాశి వారు అదృష్టయోగం చాలా అంటే చాలా పట్టబోతుంది. ఇక వీరికి పట్టిందల్లా బంగారంగా మారుతుంది.
ముందుగా ఈ సింహరాశి వారి స్వభావాలు మనం చూసినట్లయితే మనసులోని విషయాన్ని ఎవ్వరికి చెప్పరు. ఎవరైనా ఏదైనా విషయాన్ని వారికి చెబితే ఆ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరికి చెప్పరు. ఆ విషయాన్ని రహస్యంగా ఉంచుతారు. గూఢాచార్యానికి సమాచార సేకరణ వీరు విలక్షణ పద్ధతిలో అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్తే వీరికి అస్సలు నచ్చదు. ఇతరులు చెప్పేటువంటి విషయాలను నిజ నిజాలు ఏమిటంటే విషయాన్ని గురించి ఈ సింహరాశి వారు త్వరగా గ్రహించగలుగుతారు. ఈ రాశివారు డిఫరెంట్లా ఆలోచిస్తారు. మనస్తత్వం అయితే వీరిలో ఉంటుంది. ఇతరుల గురించి తప్పుగా మాట్లాడేవారు అంటే వీరికి అస్సలు నచ్చదు. వ్యక్తిత్వం భిన్నంగా ఉంటుంది. ప్రతి విషయంలో ఖచ్చితంగా ఉండాలి అనే పూర్తి భావన అయితే వీరిలో ఉంటుంది. ప్రతి విషయంలో సరైన విధంగా ఆలోచించి విషయాలనైతే నిర్ణయాలైతే వీరు తీసుకుంటారు. అందువల్ల వీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే వీరే పొందుతారు. ఏదైనా విషయం గురించి అతిగా ఆలోచించడం వలన మానసికమైన ఒత్తిడికి ఎక్కువగా గురవుతారు. కుటుంబ పరంగా వీరు పేరు ప్రతిష్టలు పొందుతారు. ఈ రాశివారు ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడైతే అక్కడ వీరు ప్రత్యేక గుర్తింపునైతే పొందాలనైతే ప్రయత్నం అయితే వీరు చేస్తారు. వీరికి ఉన్న బలమైన హీనమైన విషయం ఏమిటంటే కనుక వీరి కొన్ని విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల వీరికి చాలా అయితే చాలా నష్టం జరుగుతుంది. అందుకే మీరు ఆలోచించండి, తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడు కూడా తీసుకోవద్దు. ఇలా తీసుకోవడం వల్ల మనం చాలా అయితే నష్టం అయితే జరుగుతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా వ్యాపారం చేసేటప్పుడు పెట్టుబడులు పెట్టినప్పుడు జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం అయితే తీసుకోవడం చాలా మంచిది. ఇక ఈ సింహరాశి జాతకులకైతే అదృష్ట యోగం అయితే పట్టబోతుంది. గొప్ప విజయం అయితే వీరి పొందబోతున్నారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో గొప్ప గొప్ప అనుభూతినైతే వీరు చెందబోతున్నారు. అలాగే వీరు ఉద్యోగాలు చేసేటప్పుడు మీ కష్టానికి అధికారులు గుర్తించి మీకు పెద్ద పెద్ద ప్రమోషన్లు అయితే ఇస్తారు. ఇంకా ఇప్పటి వరకు మీరు వ్యాపారంలో ఏవైతే నష్టపోయారో అవన్నీ కూడా ఇప్పుడు లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఈ సింహరాశి వారికి కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సింహరాశి వారికి ఒక స్త్రీ పరిచయం కావటం వలన ఆ స్త్రీ యొక్క జీవితాన్ని మార్చబోతున్నది. అంటే ఆ స్త్రీ సాక్షాత్తు అమ్మవారి స్వరూపం భావిస్తాం. అంటే లక్ష్మీదేవిని ఇంట్లోకి రావడం యొక్క జీవితం అనేది మీది పూర్తిగా మారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే గనక ఖచ్చితంగా మీ ఇల్లు వాకిలి ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. కనుక ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మీకు స్త్రీ అంటే ఎవరో కాదమ్మా, మనకు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం ఈ సింహరాశి వారిపై చూపు పడింది. ఇక వీరి యొక్క అదృష్టం అనేది మారిపోతుందని చెప్పుకోవచ్చు. ఎన్ని రోజులు వీరు ఎంత కష్టపడ్డారో ఆ కష్టానికి తగిన ఫలితం అయితే ఇప్పుడు అమ్మవారైతే వీరికి ఇస్తున్నారు. కాబట్టి ఆ ప్రతిఫలం అయితే మీకు దక్కబోతుందని చెప్పుకోవచ్చు.
కనుక ఈ సింహరాశి వారికి ఈ అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. మీకు గ్రహాలు అనుకూలంగా మారబోతున్నాయి. ఇక మీరు ఎప్పుడు చూడని సంపదనైతే మీరు చూస్తారు. వ్యాపారంలో చాలా లాభాలు కూడా పొందుకుంటారు. ఇదివరకు నష్టాలైతే ఎవరైతే అనుభవించారో వారికి ఈ రోజు నుంచి అయితే మీకు లాభాలని వస్తాయి. అప్పుడు మీరు ఆశ్చర్యపోయే విధంగా మీరు మారిపోతారు. ఎందుకంటే ఆ తల్లి కటాక్షం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలగబోతుంది. కనుక ఈ సింహరాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి. మీరు ఉన్నత స్థాయికి వెళ్ళడం అయితే గ్యారంటీ.